Hi hello welcome to my channel S M S Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన అందరి ఇళ్లలో రైస్ అనేది ముందు రోజు వండిన ముందు రోజు నైట్ వండిన రైస్ అనేది అందరి ఇళ్లలో మిగిలిపోతుంది కదా. ఆ రైస్ని మనం తెల్లారి పొద్దున పులిహోర చేయటము, నిమ్మకాయ పులిహోర లేకపోతే చింతపండు పులిహోర చేస్తాం కదా. అట్లా కాకుండా ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అలాగే చేస్తానండి. బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకొని అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకొని తర్వాత వాము పొడి కూడా వేసేసుకొని, మీకు నచ్చితే మిరియాల పొడి కూడా వేసుకోండి. నేనైతే వాము పొడి తర్వాత మిరియాల పొడి కూడా వేసే వేసుకుంటున్నాను. తినటానికి చాలా టేస్టీగా చాలా స్పైసీగా కూడా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. అలాగే నేను పోపు దినుసులు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటామండి. మనం మనం తింటుంటే పంటి కింద క చక్కగా క్రంచీగా తగులుతూ ఉంటే టేస్టీగా కూడా ఉంటుంది కదా. అలాగే ఉప్పు వేసేసుకొని ఇంకేముందండి, మనం రైస్ని కూడా కలిపేసుకుంటే తాలింపన్నం అనేది రెడీ అయిపోతుంది. తినటానికి చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. పిల్లలకి మనం వాంపొడి ఇచ్చామనుకోండి తినరు కదా, ఇట్లా చేసేస్తే తింటారు. ఎలా ఉంది కమెంట్ పెట్టండి.